Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జోష్నకైతే ఇక ఒక సంబంధాన్ని చూస్తారు. ఇక ఆ అబ్బాయి ఇంట్లో వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే జోష్న ఇంటికి వస్తుంది. ఇదేంటి, ఒక పక్కన నేను బావ వాళ్ళ రెస్టారెంట్ని ఎలా అయినా సరే నాశనం చేయాలి అనుకుంటే ఇటు మమ్మీ అలాగే గ్రాని కంటిన్యూస్గా కాల్ చేసి ఇంటికి రమ్మంటున్నారు, ఏమై ఉంటుంది అని చెప్పేసి జోష్న చిరాగ్గా ఇంటికి వస్తుంది. అప్పుడే అక్కడ ఉన్న పెళ్లి కొడుకుతో ఇక వీళ్ళందరూ మాట్లాడుతూ ఉంటే అప్పుడే జోష్న ఇంటికి వస్తుంది. ఇక సుమిత్ర, జోష్న ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయవేంటి, సరేగాని వెళ్ళి అర్జెంటుగా పైకెళ్ళి చీర కట్టుకొనిరా అని వెనకాలనే, మమ్మీ ఫోన్ ఎందుకు చేసావో చెప్పకుండా ఇప్పుడు అర్జెంటుగా శారీ ఎందుకు కట్టుకురమ్మంటున్నావు, ఏం జరుగుతుంది ఇక్కడ అని వెనకాలనే ఇక శివనారాయణ, జోస్న అదిగో అతనే నా ఫ్రెండ్ పురుషోత్తం కొడుకు, పేరు కళ్యాణ్, నిన్ను నీ ఫోటోను చూసి బాగా ఇష్టపడ్డాడు, బాగా కోటీశ్వరుడు, అలాగే అమెరికాలో చదువుకొని వచ్చాడు, అక్కడే సెటిల్ కూడా అయిపోతాడు. నీ ఫోటో చూసి నిన్ను నచ్చి నీతో మాట్లాడటం కోసం ఇక్కడికి వచ్చాడు. ఒకసారి మీ ఇద్దరు మాట్లాడుకుంటే పెళ్ళి ఖాయం చేద్దాం, మా అందరికీ నచ్చాడు కాబట్టి ఆ అబ్బాయి నీకు కూడా ఖచ్చితంగా నచ్చుతాడు అని వెనకాలనే ఇక ఒక్కసారిగా జ్యోత్స్న, అవునా, అయితే నేను తనతో మాట్లాడాలి అంతే కదా, అంతే జ్యోత్స్న అని వెనకాలనే ఇక జ్యోత్స్న, చూడండి ఫోటో చూసి నేను మీకు నచ్చేశాను, మరి అలాంటప్పుడు చిన్నప్పటి నుంచి మీ బావే నా భర్త అని అంటూ ఉంటే మరి మా బావని నేను ఇంత ఇష్టపడాలి అని అంటుంది. ఒక్కసారిగా దశరథ పైకి లేచి జ్యోత్స్న జోయల్గా అలా కామెడీ చేసి మాట్లాడుతుంది, ఫస్ట్ ఇంట్రాక్షన్ కదా అంతే, జ్యోత్స్న అనవసరంగా గొడవ చేసి తాత పరువు తీమాకు, తాత కోపం వస్తే ఏం చేస్తాడో తెలుసుగా అని చెప్పేసి దశరథ అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, డాడీ నేను చెప్పేది కూడా మీకు అర్థమవుతుందా అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే పారిజాతం, దశరథ జ్యోత్స్నకి ఎలా చెప్పాలో నాకు తెలుసు కదా, ఒక్క నిమిషం బాబు, నా మనవరాల్ని నేను తయారు చేసి నీ దగ్గరికి పంపిస్తాను, అప్పుడు మీరు మంచిగా మాట్లాడుకోవచ్చు సరేనా అంటూ పారిజాతం ఇక జ్యోత్స్నని బలవంతంగా లోపలికి తీసుకెళ్ళిపోతుంది. ఇక శివనారాయణ అలా చూస్తూ ఉంటాడు. ఇక పారిజాతం, జ్యోత్స్న అనవసరంగా ఇప్పుడు ఆ అబ్బాయి ముందు ఏదో ఒకటి వాగి మీ తాతకి కోపం తెప్పించుకు, ఇప్పటికే మీ తాత నీ మీద చాలా కోపంగా ఉన్నాడు, ఇప్పుడు నువ్వేవైనా పనిచేస్తే అప్పుడు ఆ ముసలోడు ఖచ్చితంగా ఊరుకోడు. తాత ఏం చేసినా నాకు అనవసరం గ్రాని, నేను మాత్రం ఈ పెళ్ళికి ఒప్పుకోను, ఈ పెళ్లి చేసుకోను, ఈ పిచ్చిదాల్లా మాట్లాడకు, బాగా డబ్బున్నవాడు కోటీశ్వరుడు, ఒక్కగానొక్క అబ్బాయి, ఆ ఆస్తి అలాగే ఈ ఆస్తి మొత్తం నీకే వస్తుంది, మర్యాదగా నేను చెప్పేది విను. గ్రానీ నీకేనా పిచ్చి పట్టిందా? నాకు కావాల్సింది ఆస్తి కాదు బావ, బావని నేను పిచ్చిదాల్లా ప్రేమించాను, బావ కోసమే బ్రతుకుతున్నాను, బావని తప్ప ఇంకొకరిని నేను లైఫ్లో ఊహించుకోను.
ఒసేయ్, నీకేం చెప్తే అర్థమవుతుంది? ఇప్పుడు గనుక నువ్వు ఇదే మాట వెళ్ళి అక్కడ చెప్తే మీ తాత ఖచ్చితంగా నిన్ను గన్తో షూట్ చేసి పడేస్తాడు. అవునే, చస్తాననే చస్తాను, పెళ్ళికి మాత్రం ఒప్పుకోను. నిన్నెవడు ఒప్పుకోమన్నాడు? ఒప్పుకున్నట్టు నటించు. ఆ తర్వాత ఏదో ఒకటి చేసి ఈ పెళ్లి జరగకుండా చేద్దాం. నా మాట వినవే, అనవసరంగా గొడవ పెద్దది చేయమాకే, నీకు దండం పెడతాను అంటూ పారిజాతం ఇక జ్యోత్స్నని బ్రతిమాలాడుతూ ఉంటే అప్పుడే సుమిత్ర, జ్యోత్స్న ఏంటి అత్తయ్యతో ఏం మాట్లాడుతున్నావు? చూడు జ్యోత్స్న, ఇప్పుడు నీ నిర్ణయం ఇంటి పరువు ప్రతిష్టల మీద ఆధారపడింది. ఆ విషయాన్ని మర్చిపోవద్దు. గుర్తుంది మమ్మీ అంటూ జ్యోత్స్న బయటికి వస్తుంది. ఇక కళ్యాణ్, ఏంటి జ్యోత్స్న, నీకు ఈ పెళ్ళికి ఎటువంటి ప్రాబ్లం లేదు కదా? ఇందాక మీ బావ అంటున్నావు. అదేం లేదు, నేను జస్ట్ జోయల్గా మాట్లాడాను అంతే. మా తాతకి, మా డాడీకి, మా మమ్మీకి ఈ పెళ్ళికి ఓకే అయినప్పుడు నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, నాకు కూడా ఈ పెళ్ళి ఓకే అని అంటుంది. ఒక్కసారిగా కళ్యాణ్, జ్యోత్స్న నేనోటితో ఈ మాట విందామని ఇక్కడి వరకు వచ్చాను. తాతయ్య, ఇక నాకు ఏ ప్రాబ్లం లేదు, నేను డాడీ వాళ్ళకి కాల్ చేస్తాను, మీరు మిగతా విషయాలు మాట్లాడుకోండి, వస్తాను అంటూ అక్కడి నుంచి కళ్యాణ్ వెళ్ళిపోతాడు. ఇక శివనారాయణ, పారిజాతం, ఇన్నాళ్ళకి నువ్వు ఒక మంచి పని చేసావు. ఏంటండి? జ్యోత్స్నని పెళ్ళికి ఒప్పించడం. నా మనవరాలు నా పరువు తీసే పని ఎప్పటికీ చేయదు. వాళ్ళందరికీ తెలుస్తుంది వాళ్ళు వజ్రం లాంటి జ్యోత్స్నని వదులుకున్నారే అని. ఆ కార్తిక్ గాడు ఫీల్ అయ్యేలా చేస్తాను. అంగరంగ వైభవంగా నీ పెళ్లి ఏర్పాట్లు చేస్తాను అని వెనకాలనే అప్పుడే జ్యోత్స్న, తాత ఒక్క మాట, నా ఎంగేజ్మెంట్కి కానీ నా పెళ్ళికి కానీ బావ అత్త అందరూ కూడా రావాలి. ఏంటి వాళ్ళెందుకు? ప్లీజ్ తాత, బావని నా వల్లే కదా అత్తని ఇంట్లోంచి పంపించేసింది. అందుకే నా పెళ్లితోనైనా ఈ రెండు కుటుంబాలు కలవాలి అనుకుంటున్నాను. అందుకే నా ఎంగేజ్మెంట్కి కానీ నా పెళ్ళికి కానీ అత్తయ్య వాళ్ళు ఇక్కడికి రావాలి అని అంటుంది. ఇక శివన్నారాయణ ఒప్పుకోకపోయినా మనసు, సరే నా మనవరాలే పెళ్ళికి ఒప్పుకుంటే వేరే వాళ్ళతో నాకెందుకు శత్రుత్వం, పిలుస్తానమ్మా, నువ్వు చెప్పినట్టే వాళ్ళని నేనే ఆహ్వానిస్తాను, సరేనా అని అంటాడు. ఇక జ్యోత్స్న సంతోషంగా పైకి వెళ్ళిపోతుంది. దశరథకి సుమిత్రకి ఏమీ అర్థం కాదు. ఇక సుమిత్ర, జ్యోత్స్న మళ్ళీ ఏదైనా పిచ్చి పని చేస్తుందా, వాళ్ళనెందుకు ఇంటికి రమ్మంటుందో అర్థం కావట్లేదు అని చెప్పేసి అనుకుంటారు. ఇంకా కార్తిక్ అలాగే దీప ఇంటికి వస్తారు. ఇక కాంచనకి అనసూయకి జరిగిందంతా చెప్తారు. ఆ మాటలు విన్న కాంచన అనసూయ చాలా సంతోషపడతారు. దీప ఏంటలా చూస్తున్నావు, త్వరగా ఆ బిర్యానీ అలాగే నాటుకోడి కూర ఇంకా లివర్ ఫ్రై అన్నీ కూడా వడ్డించు.
అమ్మ అలాగే అనసూయ గారు ఇక శౌర్య అందరూ తింటారు. నీ చేతి వెంట అద్భుతం వాళ్ళకు కూడా తెలియాలి కదా. కార్తీక్ బాబు ఇప్పుడే వడ్డిస్తాను అంటూ దీప అన్నీ వడ్డిస్తూ ఉంటే ఇక కాంచన, చాలా రోజుల తర్వాత నీలో ఈ సంతోషాన్ని చూస్తున్నానురా. నువ్వనుకునేది తప్పకుండా సాధిస్తావు. మమ్మీ, దీప నా పక్కనుంటే నేను ఏమైనా సాధిస్తాను అంటూ కార్తీక్ అయితే అంటాడు. ఇంకా ఒక పక్కన దశరథ ఇంకా కాశీకి ఫోన్ చేస్తాడు. ఇంకా కాశీ, పెదనాన్న చెప్పండి, కాశీ దాసు ఎలా ఉన్నాడు ఇప్పుడు? డాక్టర్ వచ్చి చెకప్ చేశారు, నాన్నలో ఏదో ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది అన్నారు. కానీ నాన్న ఇలా సడన్గా అన్నీ మర్చిపోయి ఒక్కొక్కసారి మమ్మల్ని మాత్రమే గుర్తుపెట్టుకోవడం, తర్వాత అన్ని విషయాల్ని గుర్తు తెచ్చుకోవడం, ఇలా రెండు రకాలుగా ప్రవర్తిస్తున్నారు. అదే విషయం గురించి డాక్టర్తో మాట్లాడాను. ఏమన్నాడు మరి డాక్టర్? ఇలా కొన్ని రోజులు అవుతుంది కానీ మెడిసిన్స్ ద్వారా రికవరీ అయ్యే అవకాశం ఉంది, కంగారు పడాల్సిన అవసరం లేదు అన్నారు. మరి కంగారు ఎందుకురా కాశీ, దాసుకేమీ కాదు, దాసు ట్రీట్మెంట్ అంతా నేను చూసుకుంటాను. అలాగే ఆ డాక్టర్ నాకు బాగా తెలిసినవాడు, అతనితో నేను మాట్లాడతాను, సరేనా అని వెనకాలనే సరే పెదనాన్న అని చెప్పేసి అంటాడు. ఇక దశరథ ఒకసారి నేను వాణ్ణి కలిసి దాసు కండిషన్ గురించి తెలుసుకోవాలి అని చెప్పి దశరథ ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్తాడు. వెళ్ళేసరికి ఇక ఆ డాక్టర్ దశరథని చూసి, ఏంట్రా ఫోన్ చేస్తే నేనే వచ్చేవాడినిగా, నీకు 2 సార్లు ఫోన్ చేసా, నువ్వు ఫోన్ ఎత్తలేదనే ఇక్కడికి రావాల్సి వచ్చింది. అదా, నేను ఒక చిన్న సర్జరీ ఉంటే అందులో ఉన్నాను, ఆపరేషన్లో ఉన్నప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయను కదా, అందుకే డాక్టర్వి కదా బిజీగా ఉంటావని తెలిసి ఇక్కడికి వచ్చాను. సరే కానీ ఇంతకీ ఏంటి? ఏం లేదు, నా కూతురు ఎంగేజ్మెంట్ 2 రోజుల్లో ఉంది, నువ్వు తప్పకుండా రావాలి. తప్పకుండా వస్తాను రా అని అంటాడు. ఇక నా తమ్ముడు దాసు కండిషన్ అదే చెకప్ చేశాను, మనిషి అయితే రికవరీలో ఉన్నాడు, కాపోతే కొంచెం మెమొరీ లాస్ అయ్యాడు. తల మీద బాగా బలంగా గాయం అవటం వల్ల అతను సడన్గా గతాన్ని మర్చిపోతున్నాడు. తర్వాత అన్కాన్షియస్ నుంచి ఒక్కసారిగా కాన్షియస్లోకి వచ్చినప్పుడు గతం గుర్తుకు వస్తుంది. ఇదంతా కూడా బ్రెయిన్ యొక్క డ్యామేజ్ అవటం వల్లే, కానీ ప్రమాదమేమీ లేదు, త్వరలో ఆయన నార్మల్గా అవుతారు అని వెనకాలే. ఇక దశరథ, ఎందుకు జ్యోత్స్న దాసుని అంత బలంగా కొట్టావో నాకు అర్థం కావట్లేదు అని మనసులో అనుకుంటూ సరే వెళ్ళొస్తాను అని చెప్పి దశరథ డాక్టర్కి చెప్పేసి బయలుదేరుతూ ఉంటే ఇంతలోకి అప్పుడే దశరథకి ఒక లేడీ డాక్టర్ కనిపిస్తుంది. ఇక దశరథని చూసి, మీరు మీరు మీ పేరు దశరథ కదా అని వెనకాలనే, అవును డాక్టర్, మీరు మర్చిపోయారా? ఆ రోజు మీ వైఫ్కి డెలివరీ చేసింది నేనే కదా, 25 years back, అప్పుడే మర్చిపోయారా? సారీ డాక్టర్, ఆ రోజు నైటు తనకి పెయిన్స్ రావడంతో అప్పటికప్పుడు ఆ హాస్పిటల్కి తీసుకొచ్చాం, అందుకే మిమ్మల్ని సరిగ్గా గుర్తుపెట్టుకోలేకపోయాను.
అవునా, ఇంతకీ లైఫ్ అలాగే మీ వాళ్ళందరూ బాగున్నారా? అందరం చాలా బాగున్నాము అని దశరథ్ అయితే అంటాడు. ఇక ఒక్కసారిగా ఆ డాక్టర్, మీతో ఈ విషయం చెప్పచ్చో చెప్పకూడదో తెలీదు, కాకపోతే ఈ విషయం గురించి మీకెప్పటికైనా చెప్పాలి అని నేను మీరు ఎప్పుడైనా కనిపిస్తారని ఎదురు చూశాను. సడన్గా మీరే కనిపించారు. చెప్పండి డాక్టర్, ఏమైంది? దేని గురించి మీరు నాకు చెప్పాలనుకుంటున్నారు? అది మీకు ఆ రోజు ఆడపిల్ల పుట్టింది. అలాగే మీతో పాటు కళ్యాణి అనే ఇంకొక ఆవిడకి కూడా ఆడపిల్ల పుట్టింది. అవును, తను ఎవరో కాదు, నా మరదలు, నా తమ్ముడి భార్య. కానీ తన కూతురు పుట్టగానే చనిపోయింది. అప్పుడే నా తమ్ముడు మాకు దూరం అయ్యాడు. లేదండి, ఆ రోజు మీ తమ్ముడు కూతురు చనిపోలేదు, అలాగే తను బ్రతికే ఉంది. కానీ మీ పిన్ని అని ఒక ఆమె ఉంది కదా పెద్దావిడ, ఆ రోజు ఆ పుట్టిన పాపని మీకు పుట్టిన పాపని మార్చేసింది. అవును, కళ్యాణికి పుట్టిన కూతుర్ని మీ పక్కన పడుకోబెట్టి మీ బిడ్డని తను ఎవరికో ఇవ్వడం నా కళ్ళతో నేను చూశాను. కానీ నాకు ఇంకొక డెలివరీ ఉండటం వల్ల నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను. ఆ తర్వాత నాకు చిన్న పని ఉండడం వల్ల నేను అర్జెంటుగా మా ఇంటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. 2 డేస్ తర్వాత వచ్చి చూస్తే మీరు ఆల్రెడీ డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయారని తెలిసింది. మీరు ఎక్కడ ఉంటారో ఏంటో కూడా మాకు తెలీదు. ఈ విషయం మీకు చెప్దాము అనుకున్నాను. యాక్చువల్లీ మీరు అనుకుంటున్న మీ కూతురు మీ కూతురు కాదు, తను కళ్యాణి వాళ్ళ కూతురు అని వెనకాలనే దశరథ షాక్ అయిపోతాడు. ఏంటి డాక్టర్ మీరు అంటుంది? మీరు చెప్తుంది నిజమా? నేను చెప్తుంది 100% నిజమండి. ఈ విషయం మీకు చెప్పాలని చాలాసార్లు చూశాను. కాకపోతే మీరెక్కడా ఏంటో మాకు తెలీదు. ఇన్నాళ్ళకి మీరు కనిపించారు కాబట్టి చెప్తున్నా. తను మాత్రం మీ కూతురు అస్సలు కాదు అని వెనకాలనే ఇక దశరథ షాక్ అవుతాడు. ఏంటి నమ్మలేకపోతున్నానే, జోష్న నా కన్న కూతురు కాదా? అలాగే నా కూతుర్ని పిన్ని మార్చేసిందా? ఈ విషయం గురించే దాసు నాతో చెప్పాలనుకుంటున్నాడా? మరి అలాంటప్పుడు దసరా జోష్న దాసుని ఎలా చంపాలనుకుంది? కన్న తండ్రిని జోష్న ఎందుకు చంపాలనుకుంది? ఏం అర్థం కావట్లేదే. దాసు త్వరగా స్పృహలోకి వస్తేనే ఏ విషయమైనా బయటపడుతుంది. అవును అని చెప్పి దశరథ అయితే అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన కాంచనకి ఫోన్ చేసి ఇక సుమిత్ర అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇక కాంచన అయితే, వదిన నువ్వు చెప్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. జోష్నకి పెళ్లి సంబంధం కుదిరిందా? అది కూడా 2 రోజుల్లో ఎంగేజ్మెంటా? అవును, ఈ విషయం నీకు చెప్పడానికి ఫోన్ చేశాను. కానీ నా మేనకోడలి పెళ్లి కానీ నిశ్చితార్థం చూసే అదృష్టం మాకు లేదు కదా వదినా అని వెనకాలనే, లేదు కాంచన, నువ్వలా బాధపడద్దు వదినా. మీ నాన్నే నీకు ఫోన్ చేయమని చెప్పారు. నాన్న చెప్పారా? అవును, మావయ్య గారే నిన్ను, కార్తిక్ని, దీపని ఇంటికి రమ్మని ఆహ్వానించమన్నారు. మీ ఇంటికి వచ్చి నీకు బొట్టు పెట్టి చెప్తాను. ఈ విషయం నీకు ముందే చెప్తే సంతోషపడతావని ఫోన్ చేశాను అని వెనకాలనే కాంచన చాలా సంతోషపడుతుంది. మాట చెప్పడంతో కాంచన చాలా సంతోషంగా ఇక ఫోన్ కాల్ కట్ చేస్తుంది. అప్పుడే కార్తీక్, దీప వస్తారు. మమ్మీ ఏంటి చాలా హ్యాపీగా కనిపిస్తున్నావు? ఇప్పుడే వదిన ఫోన్ చేసిందిరా. అత్త ఫోన్ చేసిందా? ఏంటంట? మా రెస్టారెంట్ నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్తుందని అత్త కంగ్రాట్స్ చెప్పడానికి ఫోన్ చేసిందా? అది కాదురా, జోష్నకి పెళ్లి సంబంధం కుదిరిందంట, 2 రోజుల్లో ఎంగేజ్మెంట్. ఏంటి మమ్మీ నువ్వు చెప్తుంది నిజమా? అయితే మనకు దరిద్రం వదిలినట్టే. కార్తీక్ ఏంటా మాటలు? మమ్మీ నేను జోయల్గా అన్నా సరే అది నిజం. జోష్న ఎప్పుడు ఏదో ఒకటి చెప్పి ఇరిటేట్ చేస్తూ ఉంటుంది. కనీసం పెళ్లి చేసుకుంటేనైనా జోష్న మనసు మారుతుంది, తన బుద్ధి నార్మల్గా అవుతుంది అని వెనకాలనే ఇక దీప, కార్తీక్ బాబు జోష్న పెళ్లికి ఒప్పుకుందంటే తన మనసు మారినట్టే, తను ఇక మీ మీద ఆశని వదులుకున్నట్టే. ఇక ఆ కుటుంబానికి ఈ కుటుంబానికి మధ్య ఏ సమస్య ఉండదు, అందరం ఒక్కటైపోతాం అని వెనకాలనే ఇక కార్తీక్, దీప నువ్వన్నట్టుగా అంతా మంచి జరిగితే ముందు సంతోషించేది నేనే, ఎందుకంటే మమ్మీకి తన పుట్టినిల్లు మళ్ళీ దగ్గరవుతుంది కాబట్టి అని వెనకాలనే అనసూయ, కార్తీక్ బాబు మంచి వాళ్ళకెప్పుడు మంచి జరుగుతుంది, చూస్తూ ఉండండి ఆ భగవంతుడు ఎలా కలుపుతూ ఉంటాడో అని వెనకాలనే కార్తీక్, నేను కోరుకునేది కూడా అదే అని అంటాడు. ఇక దశరథ ఇంటికి వస్తాడు. వచ్చాక జోష్నని కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక జోష్న, డాడీ ఏంటి అని నన్ను అలా సీరియస్గా చూస్తున్నారు? డాడీ ఏమైంది, ఎందుకలా చూస్తున్నావు? కొన్ని నిజాలు తెలిసినప్పుడు ఎవరు ఏమవుతారో కూడా అర్థం కాని పరిస్థితిలో డైలమాలో ఉంటాంలే అని అంటాడు. అప్పుడే పారిజాతం అక్కడికి వస్తుంది. గ్రానీ, డాడీ ఏంటో వెరైటీగా మాట్లాడుతున్నాడు. అవును, ఈ మధ్య దశరథ ఏంటో ఏం మాట్లాడుతున్నాడో ఏది పొంతన లేకుండా మాట్లాడుతున్నాడు అని వెనకాలే కొన్ని సంవత్సరాల క్రితం జరిగిపోయిన నిజాలు బయటపడితే ఇలాగే ఉంటుందిలే పిన్ని అని అంటాడు. దశరథేంటి ఏదో నిజం బయటపడింది సంవత్సరాల క్రితం అంటున్నాడు. ఏం పిన్ని, మీరు నా దగ్గర ఏదైనా నిజాన్ని దాచిపెట్టారా? ఈ ఇంటికి ఏమైనా ద్రోహాన్ని చేశారా? దశరథ ఏమంటున్నా నువ్వు? నేనే నిజాన్ని దాచిపెడతాను, ఈ ఇంటికి ద్రోహం నేనెందుకు చేస్తాను? ఏమో, నేను ఆ మాట అనగానే మీరిద్దరూ అలా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటే నాకు అనుమానం వచ్చింది అంటూ దశరథ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం, ఏంటే మీ నాన్నకేదో నిజం తెలిసినట్టే మాట్లాడుతున్నాడు, కొంపతీసి నువ్వు దశరథ కూతురు కాదన్న విషయం దశరథకి తెలిసిపోయిందా ఏంటి? గ్రాని, నువ్వు ఇలాంటి డైలమాలు పెట్టి నన్ను టెన్షన్ తెప్పించకు. అందుకనే నా మాట విని బుద్ధిగా ఈ పెళ్లి చేసుకో, కనీసం ఆస్తైనా దక్కుతుంది. ఆ కార్తిక్ గాడు అంటూ వెంటపడుతూ ఇంకా నీ జీవితాన్ని ఇలాగే చేస్తే ఆ నిజం వాళ్ళకి తెలుస్తుంది. తర్వాత ముసలోడు ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వడు అని అనగానే జ్యోత్స్న ఇక మనసులో ఆలోచించుకుంటుంది. గ్రానీ, నువ్వేం చెప్పినా నేను ఒప్పుకుంటాను. చెప్పాను కదా ఎంగేజ్మెంట్కి ఏర్పాట్లు చేయమని, పెళ్ళికి కూడా ఏర్పాట్లు చేయమని, ఇంకేంటి నీ ప్రాబ్లం అని అంటుంది. ఇక ఎంగేజ్మెంట్కి శివనారాయణ ఇల్లు అంతా కూడా డెకరేషన్ చేసి ఉంటుంది. దాంతో శివనారాయణ అలాగే దశరథ ఇక సుమిత్ర చాలా సంతోషపడతారు. ఇక సుమిత్ర, మావయ్య గారు నేను వదినని పిలవటానికి వెళ్తున్నాను. నువ్వొక్కదానివేంటమ్మా, దశరథని కూడా వెళ్ళమను, ఇద్దరు దంపతులుగా వెళ్ళి పిలవటమే మంచిది అని అనగానే ఇక దశరథ అలాగే శివనారాయణ ఇద్దరు, దశరథ సుమిత్ర ఇద్దరు కలిసి కాంచన ఇంటికైతే వస్తారు. కాంచన, దీప, కార్తిక్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక సుమిత్ర బొట్టు పెట్టి, వదిన నీ మేనకోడలికి నిశ్చితార్థం జరగబోతుంది. మొదటిగా తాంబూలం తీసుకోవాల్సింది నువ్వే. నీ ఆశీర్వాదం నీ మేనకోడలికి కావాలి. తప్పకుండా వస్తాను వదిన, నా మేనకోడలి పెళ్లి జరిగితే నా ఇంట్లో జరిగినట్టే కదా అని అంటుంది. ఇక దీపని అలాగే కార్తిక్ని అనసూయని కూడా సుమిత్ర రమ్మని చెప్తుంది. తప్పకుండా వస్తామమ్మా అని చెప్పేసి దీప అంటుంది. ఇక దశరథ, చూడండి జోష్న చేసినవన్నీ మనసులో పెట్టుకొని రాకుండా మాత్రం ఉండొద్దు. అలాగే నాన్నే ఈ ఇంటికి మిమ్మల్ని పిలవమని స్వయాన చెప్పారు అని అనగానే కార్తిక్ తప్పకుండా వస్తాం మావయ్య, మీరు అన్నిసార్లు గుచ్చి చెప్పనవసరం లేదు అని అంటాడు. ఇక ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత జోష్న నిశ్చితార్థానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మా నాన్న పెళ్లి కొడుకు అందరూ కూడా ఇంటికి వస్తూ ఉంటారు. శివనారాయణ వాళ్ళందరికీ కూడా welcome చెప్పి ఇక హాల్లో కూర్చోపెడతాడు. ఇక ఇంతలోకి అప్పుడే జోష్నని కూడా పెళ్లి కూతురుగా ముస్తాబు చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే కార్తిక్ వాళ్ళ ఫ్యామిలీని తీసుకొని వస్తాడు. శివనారాయణ అక్కడే గుమ్మంలో నుంచున్నారేంటి, లోపలికి రండి అని అనగానే కాంచన, కార్తిక్, దీప ఇక శౌర్య అందరూ కూడా లోపలికి వస్తారు. ఇక శివనారాయణ స్నేహితుడు పురుషోత్తం కార్తీక్ని చూసి, ఎరా వీడేగా నీ మనవడు? మొదటిగా నా మనవడికి నీ మనవరాల్ని పెళ్లి చేయమని అడిగితే నా మనవడు ఉండగా నేను నా మనవరాలికి నీకెలా సంబంధం మాట్లాడతాను అన్నావుగా, ఈ అబ్బాయి పెళ్లి చేసుకుంది ఈ అమ్మాయినేనా? అవును సార్, తనే నా భార్య, షీజ్ దీప అని వెనకాలనే, అవునా, లక్షణంగా ఉంది, ఇద్దరు చూడ చక్కగా ఉన్నారు బాబు అని అంటాడు. అప్పుడే శౌర్య, నాన్న ఈ తాత ముద్దుల తాత ఫ్రెండా, ముద్దుల తాతలాగే ఉన్నాడు అని వెనకాలనే ఇక అప్పుడే శౌర్య, నువ్వు వెళ్ళి ఆడుకోమ్మా అని దీప అంటుంది. అదేంట్రా? ఆ విన్నాన్లే, ఒక కూతురున్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు నీ మనవడు అని. నీ మనవడు ఎంతైనా నీలాంటి వాడేరా, ఏ రకంగానైనా కుటుంబం కోసం బాగా ఆలోచిస్తాడు అని వెనకాలనే ఇక శివనారాయణ జరిగిపోయిన వాటి గురించి మాట్లాడుకోవడం అనవసరం. పంతులు గారు, ముహూర్తానికి టైం అవుతుందా? అవుతుంది బాబు, మీరు పెళ్లి కూతుర్ని కిందకి తీసుకొస్తే నేను మిగతా కార్యక్రమాలు చేయిస్తాను అని వెనకాలనే జోష్నని కిందకి తీసుకొని పారిజాతం సుమిత్ర వస్తారు. ఇక సుమిత్ర అలాగే దశరథ పీటల మీద కూర్చుంటారు. ఇక మంత్రాలు చదువుతూ పంతులు గారు, అమ్మా ఇక ఇద్దరు ఒకరి చేతికి ఒకరు ఉంగరం మార్చుకున్న తర్వాత తాంబూలాలు మార్చుకుంటే ఈ నిశ్చితార్థ కార్యక్రమం పూర్తవుతుంది. మొదటి పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఉంగరాలు మార్చే కార్యక్రమం మొదలు పెట్టండి. ఉంగరాలేవి అని వెనకాలనే ఉంగరాల బాక్సులు తీసుకొచ్చి ఇస్తారు. ఇక జోష్న చేతికి ఉంగరం ఇచ్చి పెళ్లికొడుకు చేతికి పెట్టమండంతో జోష్న ఒక్కసారిగా ఉంగరం తీసుకుని కార్తిక్ వేలికి పెట్టేస్తుంది. అది చూసిన దీపకి చాలా కోపం వస్తుంది. జోష్న అంటూ ఒక్కసారిగా జోష్న చెంప పగలగొడుతుంది. అది చూసి శివనారాయణ అలాగే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పురుషోత్తం, ఎరా శివనారాయణ ఏంట్రా ఇది అని అనగానే ఇక జోష్న, బావే నా భర్త అని ఎన్నిసార్లు చెప్పినా మీకు అర్థం కావట్లేదుకా, అందుకే మీ అందరికీ తెలిసేలా చేశాను. ఇప్పుడు బావకి నాకు నిశ్చితార్థం అయిపోయింది. ఈ దీప నన్ను కొట్టినా బావని పెళ్లి చేసుకున్నా బావే నా భర్త. ఇప్పుడు నిశ్చితార్థం అయిపోయింది. తర్వాత బావతో నేను పెళ్లి చేసుకుంటాను. బావ నా మెళ్ళో మూడు ముళ్ళు వేస్తాడు. అర్థమవుతుందా మీకు అని వెనకాలనే ఇక సుమిత్ర, నోర్బై ఎంత పనిచేశావే అసలు నిన్ను అని వెనకాలనే ఇక శివనారాయణని, ఒరేయ్ శివనారాయణ, నువ్వేదో పాత స్నేహితుడివి, నువ్వడిగితే నా మనవడిని కాదనకుండా ఈ పెళ్లి సంబంధానికి ఒప్పుకోమని చెప్పాను. నా మనవడు నీ మనవరాల్ని చూసి తన అందాన్ని చూసి పెళ్లికి ఒప్పుకున్నాడు. కానీ ఇంత ఘోరంగా అవమానిస్తావని అస్సలు అనుకోలేదురా. ఇక జీవితంలో నీ ముఖం చూడను అంటూ పురుషోత్తం తన కొడుకుని మనవణ్ణి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక శివనారాయణ, ఎంతకు తెగించావు తాత, మీకు చెప్తే అర్థం కావట్లేదా? బావే నా భర్త, బావే నా భర్త అని అనగానే ఇక శివనారాయణ, ఆపు, అసలు దీనంతటికీ కారణం ఈ కార్తీకు ఈ దీపే. వీళ్ళిక్కడికి రాకపోయి ఉంటే నిశ్చితార్థం చక్కగా జరిగేది. వీళ్ళిక్కడికి రావటం వల్లే ఈ నిశ్చితార్థం ఆగిపోయింది. అవును అని వెనకాలనే ఇక కాంచన, నానా నీ మనవరాలు తప్పు చేస్తే దానికి నా కొడుకుకి నా కోడలికి శిక్ష వేయద్దు నాన్నా. అవును నాన్న, జోష్న చేసిన తప్పుకి వాణ్ణెందుకు నిందిస్తున్నావు అని దశరథ అనగానే, ఆగు దశరథ, మీరందరూ కలిసి నన్ను ఒప్పిస్తే వాళ్ళు ఇక్కడికి రావటానికి ఒప్పుకున్నాను. కానీ వీళ్ళందరూ కలిసి నా మనవరాలి బుద్ధిని మార్చేశారు. వీడు ఈ దీపని ఈ శౌర్యని ఇక్కడికి తీసుకురాకపోతే జోష్న మళ్ళీ గతాన్ని గుర్తు తెచ్చుకునేది కాదు. అలాగే కార్తిక్ చేతికి ఉంగరం తొడిగేది కాదు. వీళ్ళందరూ ఇక్కడికి రావటం వల్లే ఇలా జరిగింది. మావయ్య గారు మీకెందుకు అర్థం కావట్లేదు? జోష్న చేసిన తప్పుని వెనకేసుకొస్తూ కార్తిక్ని నిందించకండి. అవును, మనం పిలిస్తేనే వాళ్ళు ఇక్కడికి వచ్చారు అని అంటూ ఉంటే ఇక కాంచన, లేదు వదినా, నాన్న చెప్పింది నిజం. మేమిక్కడికి రాకుండా ఉండాల్సింది. అనవసరంగా ఇక్కడికి వచ్చి మీ ఆనందాన్ని దూరం చేశాము. నా మేనకోడల్ని నిశ్చితార్థం నా కళ్ళతో చూడాలి అనుకున్నాను, కానీ ఇలా అవుతుందని అస్సలు ఊహించలేదు అని వెనకాలనే ఇక కార్తీక్, చూడు తాత, నువ్వు ఎప్పుడు ఇంటికి పిలిచినా మమ్మల్ని అవమానించడానికే అన్న విషయాన్ని చిన్న బ్రెయిన్ అర్థం చేసుకోలేకపోయింది. కానీ నిశ్చితార్థం జరిగిపోయింది అనుకుంటున్నాను నీ మనవరాలికి ఒక విషయం చెప్పి వెళ్తాను. చూడు జోస్నా, ఈ ఉంగరం ఎలా అయితే నువ్వు నాకు తొడిగావో అలాగే నీ చేతికి వచ్చింది చూడు.
ఎప్పటికీ నువ్వు నా భార్య స్థానంలోకి రాలేవు. ఈ జీవితాంతం నేను బ్రతుకున్నంత వరకు దీప మాత్రమే నా భార్య, దీప మాత్రమే నా జీవితంలో భాగస్వామి. ఆ స్థానం మరొక ఆడదానికి ఎప్పటికీ నేను ఇవ్వను. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకుంటే నీకు, నీ ఒంటికి, ఈ ఇంటికి చాలా మంచిది అంటూ కార్తీక్ అయితే దిమ్మ తిరిగే షాక్ ఇచ్చి వెళ్ళిపోతాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.